నమస్కారం, Adwaitam యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ సాదర స్వాగతం. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. ఈరోజు ఒక కొత్త విషయంతో మీ ముందరికి వచ్చాను. చాలామందికి అనుమానం ఉంటుంది, ఏంటంటే ఈ ప్రదోషకాలం గురించి మాట్లాడుతుంటారు. అదేవిధంగా ప్రదోషకాలం శివుడికి చాలా ఇష్టమైనటువంటి కాలంగా చెప్తారు కదా. మరి ఈ ప్రదోషకాలం అంటే ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. తిథుల్లో త్రయోదశి, చతుర్దశి చాలా ప్రత్యేకమైనటువంటివి. అలాగే వారాల్లో బుధవారము, గురువారము విశేషమైనటువంటివి. అదేవిధంగా ప్రదోష అనే శబ్దానికి అర్థం ఏంటంటే రాత్రి కాలము అని అర్థం ఉంది. మరి రాత్రి వేళ ప్రదోషకాలంతో ప్రారంభమవుతుంది, ప్రదోషంతో ప్రారంభమవుతుంది. అంటే సాయంత్రము ఆరు నుంచి ఏడు గంటల మధ్య సమయం అన్నమాట. ఈ సమయంలో పరమేశ్వరుణ్ణి పూజించిన, శివ పంచాక్షరి ధ్యానం చేసిన, జపం చేసుకున్న మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఎవరైతే విద్యార్థులు ఉంటారో జ్ఞాపశక్తి కావాలనుకున్న వాళ్ళు విద్యార్థుల్లో జ్ఞాపశక్తి పెరుగుతుంది. ఇక త్రయోదశికి మన్మధుడు, చతుర్దశికి కలిపురుషుడు అధిపతులు. వీళ్ళ ఇద్దరిని నియంత్రించే శక్తి ఎవరికైనా ఉందంటే అది కేవలం పరమేశ్వరుడికే. అలాగే బుధవారము, గురువారము బుద్ధికి మాటకి సంకేతంగా చెప్తారు. కాబట్టి రోజు కాకపోయినా సరే ఈ రెండు రోజుల్లో ఆయా తిథుల్లో ప్రదోషకాలంలో శివారాధన చేయాలని ఖచ్చితంగా చెప్తారు. ఓం నమ శివాయ అని స్మరిస్తే చాలు కరిగిపోయేటువంటి వాడు పరమశివుడు. భక్తితో ఒక్క పువ్వు ఇచ్చినా చాలా సంతోషపడతాడు ఆ మంజునాథుడు. కాబట్టి ఇక స్వామికి ఎంతో ప్రీతికరమైనటువంటి ప్రదోషకాలంలో శివుణ్ణి ఆరాధిస్తే, శివుణ్ణి పూజిస్తే తప్పకుండా చాలా విశేష ఫలితాలు ఉంటాయి. ప్రదోషం అంటేనే పాప నిర్మూలన. తెలిసి తెలియకుండా మనం చేసేటువంటి పాపకర్మల వల్ల ప్రతిబంధకాలను కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. దాంతో మనము అభివృద్ధికి చేసేటువంటి అవకాశాలన్నీ కూడా తగ్గిపోతాయి. ఆ పాపకర్మలన్నీ కూడా నిర్జీవం కావాలంటే దానికి తగ్గ పుణ్యకర్మలు చేయాల్సి ఉంటుంది. పరమేశ్వరుడు ప్రమదగణాలతో కొలువై ఉండేటువంటి ప్రదోషకాలంలో శివుణ్ణి కనుక మనం స్మరిస్తే మన పాపకర్మల ఫలాన్ని తాను తీసుకుంటాడు, కష్టాలు తొలగింపజేస్తాడు అని చెప్పేసి భక్తుల విశ్వాసము. కాబట్టి అందరూ కూడా వీలై వీలు వాళ్ళ వాళ్ళ వీలును బట్టి ప్రదోషకాలంలో శివాలయానికి సందర్శన చేసుకోండి, శివాలయ ఆరాధన చేస్తుండండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం చూస్తుండండి Adwaitam యూట్యూబ్ ఛానల్. మీ నేను మీ డాక్టర్ వేణుమాధవ శర్మ. నమస్కారం.